నాగారం శ్రీనివాస నగర్ కృష్ణారెడ్డి కాలనీలో రహదారి సమస్యపై కాలనీ నివాసుల ఆగ్రహం. నాగారంలో ఉన్న శ్రీ శివసాయి హౌసింగ్ సొసైటీ పరిధిలోని శ్రీనివాస నగర్ కృష్ణారెడ్డి కాలనీ వాసులు బుధవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి రహదారి సమస్యలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలో అసలు రోడ్లే లేవని, వర్షాకాలంలో నీరు నిల్వ ఉండటంతో నడవడమే కష్టంగా మారుతుందని చెప్పారు. ఎన్నిసార్లు నాగారం మున్సిపాలిటీ కమిషనర్కు విజ్ఞప్తులు చేసినా స్పందన లేకపోవడంపై వారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధాన రహదారికి అతి సమీపంలో ఉన్న తమ కాలనీని వదిలేసి వెనక కాలనీల్లో రోడ్లు వేస్తున్నారని కాలనీవాసులు ఆరోపించారు. పన్నులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నప్పటికీ తమ కాలనీలో రోడ్డు మరమ్మతులు జరగకపోవడం అన్యాయమని పేర్కొన్నారు. సమస్య పరిష్కరించకపోతే భారీ స్థాయిలో ధర్నా చేపట్టేలా ఏకమవుతామని హెచ్చరించిన కాలనీవాసులు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మనకి కాలనీవాసులు అందరూ వచ్చారు. ఎందుకంటే రోడ్లు ఇప్పుడు ఈ ఇల్లు కట్టాలంటే నేను గవర్నమెంట్కు స్పెషల్ ఫండ్గా ఇప్పుడు 1,50,000 రూపాయలు పే చేస్తున్నా. ఈ ఇల్లు ప్రజెంట్గా నేను ఇల్లు కట్టిన, ఇది గవర్నమెంట్ స్పెషల్ ఫండ్, ఎల్ఆర్ఎస్లు కాకుండా పర్మిషన్ కాకుండా special fund main road development చేస్తున్నారు. దాని ఫండ్ కూడా మా కాలనీలో నేను ఇల్లు కట్టుకుంటే దీనికి వేసిర్రు. ప్రజెంట్ ఇప్పుడు నాకు రోడే లేదు ఇక్కడ. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు మున్సిపల్ అధికారులు ఒక నాయకుని తొత్తుగా మారిపోయారు. వాళ్ళ నాయకుని ఇంటి పక్కనే వేస్తున్నారు. దీని గురించి చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు Shri H Purushottam. Shri Shivasai housing society, Srinivasanagar colony, Krishna Reddy colony సంబంధించిన ఈ రోడ్లు చాలా అధ్వానంగా తయారై కాలనీ వాసులకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. ఈ విషయం మేము ఎన్నోసార్లు మున్సిపాలిటీ దృష్టికి తీసుకురావడం జరిగింది, కమిషనర్ గారి దృష్టికి, తర్వాత చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఈ పైన ఈ రోడ్లు వేయకుండా కింది సైడ్ లాస్ట్కు ఏది మన రేకల్ఫోర్డ్ స్కూల్ సైడ్ వేయడం అనేది అది సమంజసం కాదు. ఇటు నుంచి అటు తీసుకెళ్ళాలి పద్ధతి అయితే, కానీ ఇటు మొత్తం ఇటు ఈ రోడ్లన్నీ మొత్తం అధ్వానంగా తయారయ్యి కాలనీవాసులు ఎన్నో రకాలుగా ఇబ్బంది గురి కావడం జరుగుతూ ఉన్నది. వెహికల్స్ అసలు పోయే పరిస్థితి అనేది లేదు. మా దీని గురించి శ్రద్ధ తీసుకునే వాళ్ళు లేరు. మా రోడ్లు పూర్తయిన తర్వాతనే కింది రోడ్లు వేయవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. లేకుండా మాత్రం ముందు ముందు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాలనీవాసులంతా మేమందరం కూడా ఇది మా కౌన్సిలర్ గారి దృష్టికి కానీ, చైర్మన్ మన కమిషనర్ గారి దృష్టికి కానీ తీసుకొచ్చి ఎన్నో మెమోరండమ్స్ ఎన్నో సబ్మిట్ చేయడం జరిగింది. అయినా కూడా ఈ కాలనీని పట్టించుకోకపోవడం అనేది చాలా దురదృష్టకరం. పైన ఏది మన ఓజీ కాలనీ కానివ్వండి, సత్యనారాయణ మన ఆర్టీసీ కాలనీ కానివ్వండి, ఈ పైన రోడ్లు మొత్తం పూర్తి చేసిన కానీ మా సైడ్ మా కృష్ణారెడ్డి కాలనీ గురించి కానివ్వండి, లేకుంటే శ్రీనివాస నగర్ కాలనీ గురించి కానివ్వండి, పట్టించుకున్న నాదుడు లేడు. ఇది చాలా దురదృష్టకరం.
కట్టమని చెప్పి
ఇటు పక్కన కడితే రోజ్ కాలనీ కూడా బాగా డెవలప్ అవుతుంది.
మేము కడతలేమా, మేము ట్యాక్స్ కడతలేమా? మేము అన్ని రకాల మేము హెల్ప్ చేస్తున్నా కూడా, గవర్నమెంట్కు మేము అన్ని రకాల సహకారం చేసినా కూడా ఎవరు పట్టించుకోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా కూడా స్పందించి మా రోడ్లన్నీ కూడా ఈ పైనుంచి కిందికి వేయడం అనేది చేయాలి. ఆ కింది సైడ్ వేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోము. ఈ రోడ్లన్నీ పూర్తి చేయడానికి మీరు కూడా ఈ ఏది మనం అంటే మీడియా వాళ్ళు కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ కంపల్సరీగా ఇది దృష్టికి తీసుకొచ్చి పేపర్లో కానివ్వండి, లేకుంటే టీవీలలో కానివ్వండి, ఇది ప్రసారం చేసి మా రోడ్లు పూర్తి చేయవలసిందిగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ స్పందించి మా రోడ్లన్నీ కూడా పూర్తి చేయవలసిందిగా, తర్వాత ఈ బాధల్ని తీర్చవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఏంటంటే ఈ వర్షాలు ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తము మట్టి రోడ్లు ఉన్నాయి, మట్టి రోడ్లలో నడుస్తున్నాము, మేము మట్టి రోడ్లోనే పోతున్నాం. రెయిన్ వాటర్ వస్తే మొత్తం వెహికల్స్ అన్నీ దిగిపోతున్నాయి మాకు.
వర్షాకాలంలో నడవలేక.
వర్షాకాలంలో నడవలేకపోతున్నాం మేము ఇప్పుడు. దీని మీద తగు చర్య చేసుకోవాలని కోరుతున్నాం.